హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. నేను ఎలా అయితే చేస్తున్నానో అలాగే చేయండి. నేను కొంచెం హడావిడిలో ఉన్నాను. ఇంట్లో సరుకులు అయిపోయినాయని డిమార్ట్ పోదాం రెడీ అయ్యాను. మళ్ళీ వచ్చేసరికి ఏ వారం అయ్యిద్ది అని చెప్పేసి వంట చేసి వెళ్దామని ఇప్పుడు టైం ఆరయ్యిందండి. మా వంటగదిలో అసలు కొంచెం కూడా గాలి రాదు, చెమటలు పోతున్నాయి అసలు. ఇటు కూడా చేస్తున్నాను కదా అని ఒక వీడియో తీద్దామని వచ్చానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు, పావు కేజీ మైన దొండకాయలు తీసుకున్నాను. అవి కడిగి ముక్కలు ముక్కలు చేసుకొని నూనెలో వేసి వేపుకోవాలి. అంటే ముప్పై వంతు వేగేటట్టు వేపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర ధనియాలు అరుగుదల కోసం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పచ్చడి ఒకవేళ మంట ఉంటే మంచిగా రుచిగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎలా అయితే చెప్పానో అలా చేసి చూడండి. టమాటాలు అరకిలో కడిగి ముక్కలుగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అదిగోండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చింతపండు శుభ్రం చేసేసుకోండి, రాళ్ళు పుల్లలు అలాంటివి ఉంటాయి. పచ్చడి కదా, ఎంత మిక్సీలో వేసినా కూడా రాళ్ళు తగులుతాయి అన్నమాట. శుభ్రంగా చేసుకొని ఆ తర్వాత వేసుకోండి. హడావుడి అయిపోయింది ఫ్రెండ్స్, అసలు వివరంగా చేయట వీడియో చేయడానికి లేదు. ఇప్పుడు ఒక ఒక రెసిపీ వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి వీడియో పెడుతున్నాను. మేము షాపింగ్కి వెళ్ళామంటే పది పదకొండు అవుతుంది మేము వచ్చేసరికి. మళ్ళీ నైట్ కదా, మళ్ళీ వంట చేయాలి, అదొక ఇబ్బంది అయిపోయిద్ది. మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఆగలేరు. అందుకని ఏదో సింపుల్గా అయిపోయింది అని చెప్పేసి పచ్చడి చేసి బయలుదేరుతున్నాను. బయలుదేరాకే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చెమటలు బాగా చెమటలు పట్టేస్తున్నాయి మా వంటగదిలో. మా పాప ఏమో నువ్వు వచ్చేదాకా నేను ఉండను, నాకు వంట చేసి వెళ్ళు అని కూర్చుంటుంది. సరే నువ్వు రా బయట తిందాము అక్కడ అంటే అస్సలు రాదు బయటికి. బయట ఏమైనా సరే బయట తినదు ఫ్రెండ్స్. ఒక కాయలు తప్ప కూరలు కానీ బిర్యానీలు కానీ ఏం తినదు. ద్రాక్షకాయలు తినమంటే తినేది పద్దాకల. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక చిన్న ఉల్లిపాయి తొక్కు తీసుకొని అందులోనే వేసాను. ఎందుకంటే పచ్చడి తాలింపు పెట్టాను ఫ్రెండ్స్ నేను. టైం ఉంటే పెడతాను, కానీ నేను ఇప్పుడైతే తాలింపు పెడతలేదు, అందుకే మొత్తం వేపేస్తున్నాను. పచ్చి వాసన రాకుండా వేపుకోవాలి బాగా దగ్గరికి వచ్చేదాకా.
ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, దొండకాయలు ఉన్నాయి కదా, లేకపోతే అడుగంటి బాండి మొత్తం బ్లాక్ కలర్ వచ్చేసిద్ది, పచ్చడి కూడా చేదు వచ్చే అవకాశం ఉంది. అందుకే నూనె కొంచెం ఎక్కువగానే వేయండి. పచ్చి టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే అవసరం ఉండదు, దొండకాయలు వేసాం కాబట్టి నూనె ఎక్కువ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మీకు ఏ రెసిపీ కావాలన్నా నేను చేసి పెడతాను వీడియో. మీకు ఎవరికైనా ఏ కూరైనా ఇలా వండాలి, అది వండండి, ఇది వండండి అని కామెంట్ చేస్తే కంపల్సరీగా పెడతానండి, చేసి చూపిస్తాను మీకు. కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం సేపు ఆగాలి, ఆగనిద్దాం. డీమార్ట్కి వెళ్తున్నాను అన్నాను కదా, ఏం తీసుకెళ్తానని కాదు ఫ్రెండ్స్, నేను షాపింగ్కి అయితే చీరలు వాటికి కాదు, మామూలుగా ఇంట్లో సరుకులు అయిపోయినాయి. బియ్యం బియ్యం కూడా రెండు రోజుల కంటే ఎక్కువ లేవు, అందుకని అవన్నీ తీసుకొచ్చుకుందామని బయలుదేరాను ఫ్రెండ్స్. నేను మా అబ్బాయి మా అబ్బాయి రావడానికి కొంచెం లేట్ ఉందని పచ్చడి చేసి వీడియో పెడదామని ఇలా వచ్చాను అనమాట. మా అబ్బాయి వచ్చాక రెడీ అవ్వాల్సింది, వస్తాడులే అన్నట్టుగా ఒక్కనే వస్తాడులే అన్నట్టు రెడీ అయ్యాను. తర్వాత అయితే ఇట్లా జరిగిపోయింది, ఏం చేస్తాం, తప్పదు. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంకొక ఐదు నిమిషాలు అయిపోతుంది. ఈ కూరలకి ఇవన్నిటికంటే పచ్చళ్ళే తొందరగా అయిపోతాయి ఫ్రెండ్స్, నోటికి కూడా కొంచెం రుచిగా ఉంటుంది. రోజు కూరలు తిని తిని బోర్ కొట్టేసిద్ది. పచ్చళ్ళు అయితే అప్పుడప్పుడు పచ్చడి చేసుకుంటే ఒక ముద్ద, నేనైతే పచ్చడి కారం మాత్రమే ఎక్కువ తినగలను ఒక ముద్ద, ఈ కూరలు ఎక్కువ తినలేను ఫ్రెండ్స్. మీరైతే ఎలా తింటారు? కూరలు తింటారా పచ్చడి తింటారా? కామెంట్ చేయండి. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఇష్టమైన కూరలు ఏమన్నా ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను వండి చూపిస్తాను ఎలా వండాలో. మీకు రాదని కాదు, అంటే నా స్టైల్లో నేను చేస్తాను అన్నమాట. అలా మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే చాలా కూరలు పెట్టానండి వండి, కర్రీలు చూడండి. మీకు ఏదైనా నచ్చితే ఒకసారి చూసుకు చేసి బాగుంటే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. లేదంటే బాగాలేదంటే బాగాలేదని చెప్పండి, అయినా కూడా కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా ఎగిపోయినాయో. ఇంట్లో అంటే ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలను బట్టి చేశాను నేనైతే. నిజానికి అయితే నాకు పచ్చిమిరకాయలు, టమాటాలు, వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, తెలుసు కదా మీకు, అవంటే ఇష్టం. Okay friends, bye.